అనకాపల్లి జిల్లా పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ప్రమాదం జరిగింది. సినర్జిన్ యాక్టిన్ ఇన్ గ్రేడియంట్ సంస్థలో అర్ధరాత్రి వేళ రసాయనాలు కలుపుతుండగా ప్రమాదం సంభవించింది. ఈ ఘటనలో నలుగురు గాయపడ్డారు. వారిని విశాఖలోని ఇండస్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. క్షతగాత్రుల్లో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. బాధితుల్లో ఒకరిని విజయనగరానికి చెందిన కెమిస్ట్ సూర్యనారాయణ, మరో ముగ్గురు జార్ఖండ్కు చెందిన హెల్పర్లు లాల్ సింగ్, కోహర్, రోసాగా గుర్తించారు. రియాక్టర్లో కెమికల్ నింపుతున్న సమయంలో మ్యాన్హోల్ నుంచి ఉప్పొంగి ఎగిసిపడింది. పైకప్పును తాకి కార్మికులపై పడడంతో గాయాలయ్యాయి. జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ప్రమాదంలో ముఖ్యమంత్రి ఆరా తీశారు. అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందేలా చూడాలని నిర్దేశించారు. విశాఖ ఇండస్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను హోంమంత్రి అనితతో పాటు MP CM Ramesh, MLA Panchakarla Ramesh Babu పరామర్శించారు.
కార్మికుల యొక్క ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని విధులు నిర్వహించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కార్మికుల యొక్క ప్రాణాలకి గ్యారంటీ లేకుండా పోతా ఉన్నది. అందుకని సినర్జిన్లో జరిగినటువంటి ప్రమాదం మీద సమగ్రమైన విచారణ చేసి ఈ విచారణలో వచ్చినటువంటి నివేదిక ఆధారంగా పరిశ్రమ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలని, గాయపడ్డ కార్మికులు మెరుగైన వైద్య సౌకర్యం కల్పించాలని Pharmacity Staff and Workers Union CITU demand చేస్తూ ఉంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనకి పూనుకుంటాం. ఫార్మాసిటీలో ఉన్నటువంటి కార్మికుల యొక్క ప్రాణాలతో, భద్రతతో యాజమాన్యాలు చెలగాటమాడుతున్నాయి. ఇప్పటికైనా భద్రతా ప్రమాణాలకి యాజమాన్యాలు పెద్దపీట వేయాలా? లాభాలే పరమార్థంగా వ్యవహరిస్తున్నారు తప్ప కార్మికుల యొక్క సంక్షేమ భద్రతని పూర్తిగా గాలికి వదిలేస్తున్నారు. వీటి ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు.